హలో గైస్, హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్ టు ఆల్. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి సైళేశ్వరం టెంపుల్. హనుమాన్ జయంతికి 2 డేస్ ముందు, హనుమాన్ జయంతి తర్వాత 2 డేస్ జాతర అవుతుంది. ఇక్కడ శివుడు ఉంటాడు. మా హస్బెండ్ వెళ్తున్నాడు చూడండి గాయస్. ఇక్కడ అంతా వెళ్ళే దారి గుట్టలు. నేను కూడా ఎప్పుడు వెళ్ళలేదు, ఇది నా సెకండ్ టైం అనుకుంటా మేబీ వెళ్ళడము. అంతా గుట్టలే ఉంటాయి, రాళ్ళు అంతా కట్టెలు పట్టుకొని వెళ్తారు. లాస్ట్ ఇయర్ అయితే ఒక మనిషి చనిపోయారు, అంత డేంజర్ ఉంటుంది దారి అయితే. ఇప్పుడైతే వెళ్తున్నారు. వీడియో చూసేయండి గాయస్. చూడండి గాయస్, ఇదంతా ఎట్లా ఉంది, అంత స్టెప్స్ కూడా ఏం లేదు, రాళ్ళలోంచి అలాగే వెళ్ళిపోవాలి. చూసేయండి ఎలా వెళ్తున్నారు. మొత్తానికైతే గుట్టలంతా దాటుకుంటూ వచ్చేసారు గాయస్. కొంచెం ఫ్లాట్గా ఉంది.
డిజైన్ చేసినట్టుంది కదా అది.
అద్దో ఇంకా అలాగే ఉన్నది గాయస్.
అది జాగ్రత్త నరాలు దుమ్ము అంటే
చాలా డేంజర్ ఉంటుందంట. నేనైతే వెళ్ళలేదు అలా ఉంటుంది అన్నందుకే. సో మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్తోని వెళ్తున్నాడు. ఎప్పుడు వెళ్ళినా అలాగే వెళ్తారులేండి బ్యాచ్ లాగా. ఎంత డేంజర్గా ఉన్నది చూడండి గాయస్. దేవుడు కూడా పోయి పోయి అక్కడే వెలిసాడు. మనకు తగ్గట్టే ఉన్నది ప్లేస్ కూడా. సైళేశ్వరం టెంపుల్ గాయస్.
ఈ సీన్లు బాగా వస్తాయి లొకేషన్లు.
ఇది వచ్చేసి దారి శ్రీశైలం వెళ్ళే దారిలో రైట్ సైడ్లో ఉంటుంది దారి. ఓన్లీ 5 డేస్ ఓపెన్ ఉంటుంది, మిగతా డేస్ మొత్తం మొత్తం జంతువులతోని ఉంటుంది అంట గాయస్. ఓపెన్ ఉండదు, అలో చెయ్యరు. అప్పుడు పోలీస్ అంతా అయితే ఖచ్చితంగా పకడ్బందీగా ఉంటారు. ఆ టైంలోనే వెళ్ళారు హనుమాన్ జయంతికి, అంటే హనుమాన్ జయంతి రోజే వెళ్ళారు దర్శనానికి అయితే.
ఆ వాటర్ దత్త వేరే వాటర్
ఇదొక దారి చూడండి గాయస్, పైకి ఎలాగ ఎక్కుతున్నారు. అందుకే నేను వెళ్ళలేదు భయపడి.
జర పైకి పోతే వస్తుంది.
చూడండి ఎంతమంది జనం ఉన్నారో ఈ టెంపుల్కి రావడానికి. కాకపోతే నెక్స్ట్ ఇయర్ నేను రావడానికి ట్రై చేస్తాను, కాదు వెళ్ళడానికి ట్రై చేస్తాను టెంపుల్కి. ఇప్పుడైతే ఈ వీడియో చూసేయండి guys. Next year long video చేద్దాము, ఓకేనా? Bye bye.